కోర్టులు బెయిల్ ఇస్తే భారతీయ జనతా పార్టీకి సంబంధం అంటే గడుతున్న కాంగ్రెస్ మూర్ఖులారా ఈ కాంగ్రెస్ పార్టీలో చాలామందికి బెయిల్ వచ్చింది అవి కూడా లో బీఆర్ఎస్ఎల్ లో బీజేపీలో ఇప్పిస్తే వచ్చినాయి ఒకసారి ఆలోచించాలి అందుకని మోకాలికి బోడి ఎండుకి లింక్ పెట్టేటువంటి మీ మూర్ఖత్వానికే ప్రజలు మిమ్మల్ని మూడు సార్లు ప్రతిపక్షంలో కూడా వర్కిరారని బండకేష్ కొట్టాడు కూర్చోబెట్టి ఇంకా జ్ఞానోదయం కాకుండా ఏది పడితే అది మాట్లాడతాను మీడియా మిత్రులకు దయించి రెండు విజ్ఞప్తులు మూడు ప్రశ్నలు మీడియా మిత్రులకి రెండు విజ్ఞప్తులు మూడు ప్రశ్నలు దయించి మా గురించి మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పెద్దలు అందరు టీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీలోంచి కాంగ్రెస్ పార్టీలోకి సుమారు పన్నెండు నుంచి పదిహేను మంది ఎమ్మెల్యే చేరారు ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా రాజీనామా చేయలేదు కానీ ప్రజలతోటి గెలవలేదు కారు గుర్తు మీద పోటీ చేయలేదు కేసీఆర్ అనేటువంటి దయదలిచిస్తే రాజ్యసభ సభ్యుడైండు కె కేశవరావు కె కేశవరావు ప్రజలతోటి కారు గుర్తు మీద గెలవనటువంటి వ్యక్తి కేశవరావుకి కండువా కప్పినప్పుడు ఈ పక్కన రేవంత్ రెడ్డి ఈ పక్కన మల్లికార్జున ఖర్గే ఉన్నారు అట్లే చాలా మంది ఎమ్మెల్యేలకి టీఆర్ఎస్లకి వెళ్ళి కాంగ్రెస్లకు వచ్చినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి అదే మల్లికార్జున ఖర్గే కండువాలు కప్పారు మై క్వశ్చన్ ఇస్ స్ట్రైట్ టు రేవంత్ రెడ్డి అండ్ మల్లికార్జున ఖర్గే ఏడాదిన్నర రాజ్యసభ సభ్యత్వం ఉన్న కేశవరావు ఎందుకు రాజీనామా చేసిండు నాలుగున్నరేళ్ల పదవీ కాలం ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు కండువాలు కప్పుకొని పార్టీలో చేర్చుకున్నారు కేశవరావు జాగలు ఎవరు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కవితమ్మ బెయిల్ పిటిషన్ ఆర్గ్యూ చేసినటువంటి అభిషేక్ సింగ్ మన్వి అనేటు ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి రాజ్యసభకు పోటీ చేసింది ఇది కాంగ్రెస్ కి టిఆర్ఎస్ కున్న బంధం అన్న ఇంకో ప్రశ్న కూడా మా మీడియా మిత్రులు అడగాలి కాంగ్రెస్ వాళ్ళని రాజ్యసభకి ఎన్నికలకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీకి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎందుకు టిఆర్ఎస్ పార్టీ తన సీటే కదా కేశవరావు అనేటోడు తన పార్టీతోడు తను రిజైన్ చేస్తే ఖాళీ అయింది కదా ఎందుకు పోటీ పెట్టలేదో చంద్రశేఖరరావు చెప్పాలి ఎనభై వేల పుస్తకాలు చదివినటువంటి మేధావికి రాజ్యసభ ఎలక్షన్లలో బిఆర్ఎస్కే ఒకరిని పోటీకి పెడితే ఒకవేళ విప్పిస్తే నీ ఎమ్మెల్యేలు నీ కోటయ్యకపోతే కేటీఆర్ ఏదో చెప్తున్నాడు కదా అమెరికాలో బాత్రూమ్లు లు డిస్క్వాలిఫై చేయరి రేపు కడియం సిరి ఎన్నికొత్ దానం వస్తుంది ఈ ఎన్నిక రావాలంటే టిఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ రాజ్యసభ ఎన్నికలలో పోటీ చేసి ఉంటే ఒకవేళ నువ్వు విప్పిచ్చి ఉంటే నీ ఎమ్మెల్యే ఎవడన్నా నీ విప్కి వ్యతిరేకంగా ఓటు వేసి ఉంటే ఇంతకంటే మంచి సాక్ష్యం ఏముంటుండే కేటీఆర్ కేసీఆర్ ఎందుకు సమాధానం చెప్పారు ఇలా రేవంత్ రెడ్డి చెప్తాడా మల్లికార్జున ఖర్గే చెప్తాడా రాహుల్ గాంధీ చెప్తాడా చెప్పాలి ఎవరు ఎవరితో కలిసిరనే దానికి ఇంతకంటే మంచి సాక్ష్యం ఏముంటుందో తెలంగాణ సమాజం ఆలోచించాలి ఊరుగల్లు ఊరుగల్లు పోరాటాల గడ్డ మీదకి వెళ్ళి ఉన్నా ఈ ప్రశ్న నేను ఉప ఎన్నికలు ఉంటాడు కేటీఆర్ ఎట్లొస్తాయి ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచినోడు చెయ్యి గుర్తు మీద ఎంపీకి సికింద్రాబాద్ లో పోటీ చేస్తే ఆయన రాజీనామా చేయించలే కాంగ్రెస్ పార్టీ ఆ దానం నాగేందర్ కూడా సన్నాయి నొక్కులు నొక్కుతుండే వాళ్ళ కేశవరావు ఎందుకు రిజైన్ చేసిండు ఒక మంచి సాంప్రదాయం కోసం విలువల కోసం నేను పార్టీకి వెళ్ళి గెలిచినా అది అక్కడ వారే అన్నడు అన్నాడు ఇడ సాక్ష్యం మల్లికార్జున ఖర్గే ఇడ సాక్ష్యం రేవంత్ రెడ్డి కలిసింది ఢిల్లీ ఏఐసిసి ఆఫీసులో మరి అదే నీతి అదే నియమం అదే నిజాయితీ పార్టీ గుర్తు మీద ప్రజలు ఓట్లేస్తే గెలిచిరు కదా ఈ పన్నెండు మందో పదిహేను మందో ఒకడు అంటాడు నియోజకవర్గ అభివృద్ధికి పోయినాడు ఇంకోటి అంటాడు ఆత్మగౌరవానికి పోయినాడు ఇంకోటి అంటాడు ఇంకోటి అంటాడు ఎందుకు పోయినరో పోయిన్రో ఎమ్మెల్యేలు గౌరవం ఎమ్మెల్యేలు ప్రజల చేత గెలిచిన వాళ్ళు కేశవరావు అనే పెద్ద మనిషి విలువలు పాటిచ్చినప్పుడు విలువలు ఆయన జైన్ చేసుకున్నామని మరి మల్లికార్జున కరికే చెప్పినప్పుడు ఒకవేళ వీళ్ళ మధ్యలో మ్యాచ్ ఫిక్సింగ్ లేకపోతే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో మ్యాచ్ ఫిక్సింగ్ లేకపోతే కేశవరావు గారి రాజీనామా ఎందుకు వెంటనే ఆమోదం పొందింది ఎందుకు అభిషేక్ సింగ్ మనివి అనేటోడు తెలంగాణకు వెళ్ళి రాజ్యసభకు పోయిండు ఎవరి అభిషేక్ సింగ్ మన్వి ఎల్కేజీ పోరాడా ఇంతకు ముందు కాంగ్రెస్కి వెళ్ళి ఎంపీ చేసినోడు నా వకీలు సుప్రీంకోర్టులో కవిత బెయిల్ పిటిషన్ లో కపిల్ సిబల్ ఆర్గ్యూ చేసిండు అభిషేక్ సింగ్ మన్వి ఆర్గ్యూ చేసిండు ముకుల్ రోహిత్ కి ఆర్గ్యూ చేసిండు అదే రఘునందన్ ఆర్గ్యూ చేస్తే ఇదే పేపర్ రాస్తారు బీజేపీ ఎందుకు మౌనంగా ఉంటుందో చెప్పాలి ఎవరి ప్రయోజనాల కోసం మీరు నోరు మూసుకొని ఉంటున్నారో చెప్పాలి ఇలా మూడు ప్రశ్నలు కాంగ్రెస్ బీఆర్ఎస్ తెలంగాణ సమాజం ముందు ఒక వకీల్ సాబు ఉంచదలుచుకున్న నేను కేశవరావు లాగా మిగతా ఎమ్మెల్యేలని రాజీనామా చేయించకపోవడం వెనకాల కాంగ్రెస్ పార్టీ కుట్ర కేశవరావు ఖాళీ చేసిన స్థానంలో రాజ్యసభకి ఎన్నికలు జరిగితే కేసీఆర్ అనే పార్టీ బీఆర్ఎస్ అనే పార్టీ ఎందుకు క్యాండిడేట్ ను పెట్టలేదు ఎందుకు విప్ జారీ చేయలేదు ఎందుకు ఎమ్మెల్యేలని దొంగల్లాగా ప్రజల ముందు నిలబెట్టడంలో ఎనభై వేల పుస్తకాలు చదివిన మేధావి అమెరికాలో బాత్రూమ్ చదివే కంప్యూటర్ ఇంజనీరు వీళ్ళు ఎందుకు విఫలమైన అనేది ఒకసారి సమాజం ముందు ఉంచాలి ఇంతకంటే మంచి సాక్ష్యం ఏముంటుందన్న పోలీసు వాళ్ళు దొంగ ఇద్దరు ఒకటైనట్టు రాత్రిపూట ఇద్దరు ఢిల్లీలో కలుసుకొని మాట్లాడుకొని నాకు బిడ్డ అంటే లవ్ ప్రేమ అంటాడు నూట అరవై నాలుగు రోజులు బిడ్డ జైలు ఉంటే కనీసం బిడ్డను చూస్తే అందుకోలే అయ్యా మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకునేంత ఎవరిదాకా ఇటు కాంగ్రెస్ మాట్లాడుతుంది బీజేపీలు చెప్తే కవితకు బెయిల్ వచ్చింది మరి బీజేపీలు చెప్తేనే మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చిందా ఇంకో మాట కూడా తెలంగాణ ప్రజలు ఆలోచించాలి అదే ఈడీ అదే సిబిఐ ఇదే సోనియా గాంధీని అదే రాహుల్ గాంధీ కూడా నోటీసులు ఇచ్చి పిలిచింది అరెస్ట్ చేయలేదు మరి ఆ రోజు సోనియా గాంధీని పిలిచిన రోజు రాహుల్ గాంధీ గారు పోయి మోడీ గారిని బతిలాడుకొని మా అమ్మని అరెస్ట్ చేయకమని చెప్తే ఆపలి అరెస్ట్ రాహుల్ గాంధీ వాజ్ గ్రిల్డ్ బై ఈడీ ఇంగ్లీష్ పేపర్లు అన్ని రాసినాయి గ్రిల్ చేసిరంట మంటలలో పెట్టి కాల్చిరంట రాహుల్ గాంధీ ఒకవేళ రాహుల్ గాంధీని ఈడీ గ్రిల్ చేస్తే సోనియామ్మ పోయి మోడీని అడిగితే అరెస్ట్ చేయలేదా మరి మీకు బెయిల్ వస్తే బీజేపీ చెప్తే బెయిల్ వచ్చినట్టు కాదా ఇంకో మాట కూడా తెలంగాణ ప్రజలు ఆలోచించాలి ఎవరిని ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్ట్ చేస్తే కేజ్రీవాల్ అరెస్ట్ చేస్తే రాహుల్ గాంధీ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ ప్రతిపక్ష ఎంపీలు అందరినీ తీసుకొని వచ్చి ఢిల్లీలో పార్లమెంట్ దగ్గర ధర్నా చేసిండు దేనికి ధర్నా చేసిండ లిక్కర్ కేసు తప్పు కేజ్రీవాల్ అరెస్ట్ చేసాడు తప్పు మనీష్ సిసోడియాను వెంటనే రిలీజ్ చేయమన్నాడు మేము రిలీజ్ చేయలే ఈడీ రిలీజ్ చేయలే సిబిఐ రిలీజ్ చేయలేదు రిలీజ్ చేసింది ఈ దేశంలో సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రిలీజ్ చేసింది అరే వారు మీరు అన్నం తింటారురా గడ్డి తింటారురా భాయ్ మీ కోర్టులంటే విలువలేదు సెబీ అంటే లేదు ప్రజలు వేసిన ఓట్లకు విలువలేదు ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల విశ్వాసం లేదు మరి దేన్ని నమ్ముతారా భావి మీరు ఇటలీని నమ్ముతారా బంగ్లాదేశ్ నమ్ముతారా పాకిస్తాన్ని నమ్ముతారా దేన్ని నమ్ముతారా చెప్పు పోని అదే బంగ్లాదేశ్ రైటర్ ఒక ఆయన రాసిండు ఒక పుస్తకం జర్నీ నేను ఆ పుస్తకం పట్టుకొని ఢిల్లీ దాకా పోయినా మరి తల్లి మాట్లాడతలేదు కొడుకు మాట్లాడతలేడు మాట్లాడారు నోరు ఇప్పుడు అందుకని దొంగలే దొంగ దొంగ అని అరవాలనేది కేసీఆర్ సిద్ధాంతం అందుకని ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా ఎదుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీని దెబ్బతీస్తేందుకు బీజేపీ చెప్తే కవితమ్మకు బెయిల్ వచ్చింది మరి ఎవరు చెప్తే మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చింది ఇంకో నెలకో రెండు నెలకో ఆరు నెలకో కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది అనుకోర్రీ అది కూడా బీజేపీ ఏించినట్టేనా ఇంత తెలివి తక్కువ మాటలు మాట్లాడుతున్నారు ఎందుకంటే గుంపు మేస్త్రీలు ముఖ్యమంత్రి అయితే ఇంతకంటే ఎక్కువ ఏమి ఉండదన్న ఏలు ముద్రంలో ముఖ్యమంత్రి అయితే ఇంతకంటే ఎక్కువ ఏం తెలియదు తెలియకపోతే తెలిసిన అభిషేక్ సింగ్ మన్వీను కపిల్ సిబాల్ను లేకపోతే ఇటలీలో చదువుకొని వచ్చిన సోనియామ్మను ఇంగ్లాండ్లో చదువుకొని వచ్చిన మన్మోహన్ సింగ్ను కేంబ్రిడ్జ్లో చదువుకొని వచ్చిన చిదంబరం అడుగు రేవంత్ రెడ్డి కరెక్ట్ చెప్తారు అందుకని కోర్టులు ఇచ్చిన తీర్పును గౌరవించుండ్రి మీరు కూడా జైలుకు పోయినరు ఓటుకు నోట్ల పోయినా పోలేదా కేసీఆర్ బెయిల్ ఇప్పించిండా కవిత ఇప్పించిందా హరీష్ రావు ఇప్పించిండ కేటీఆర్ ఇప్పించిండు మేము అట్లా మాట్లాడినామా మేము సంస్కారంగా మాట్లాడినాం కోర్టులను గౌరవించినాం వ్యవస్థల్ని గౌరవించు ఈ దేశంలో ఉన్న పేపర్లు నచ్చాయి ఈ పేపర్లున్న టీవీలు నచ్చాయి ఈ దేశంలో ఉన్న సెబీ నచ్చదు ఈ దేశంలో ఉన్న సుప్రీంకోర్టు నచ్చదు ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామిక వాదులు ఎవరు నచ్చరు మనకు పాకిస్తాన్ వాడు నచ్చుతాడు ఇటలీ ఓడి నచ్చుతాడు బంగ్లాదేశ్ వాడు నచ్చుతాడు ఇండియన్ వర్క్ పేపర్ నచ్చుతుంది మరి నువ్వో ఎంపీ నేను ఎంపీని నీకు ఇండియన్ వర్క్ నచ్చింది నాకు బ్లీడ్జ్ నచ్చింది యాభై ఐదు వందల నలభై మూడులో నువని నేనొక్కని అంతే కదా నీకోటి నచ్చింది నా కోట నచ్చింది నీకు నచ్చింది దాని మీద నువ్వు విచారణ చేయమంటే నేను నా గురించి అడుగుతలేను నువ్వు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఈ దేశంలో బాగా బలాలు కొడతారు కదా పార్లమెంట్లో కూర్చొని మా నాయకుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ లీడర్ ఆఫ్ అపోజిషన్కి దొంగ పెళ్ళి అయిందని ఓ భార్య ఉన్నదని ఓ కొడుకు ఉన్నాడని ఓ బిడ్డు ఉన్నాడని ఈ దేశ ప్రజలని అవమానపరిచే రీతిలో పత్రిక రాసింది అనుకుందాం ఒక్క నిమిషానికి ఏం యాక్షన్ తీసుకోవాలన్నా ఆ పేపర్లో తప్పొచ్చిందని ఖండించా నాకు పెళ్ళి కాలేదని చెప్పిర్రా నేను అప్పుడప్పుడు చీకట్లో విదేశాలకు పోతున్నా అని చెప్పిరా అలా ఇంకోటి కూడా రాసిర్రు ఒక ఆమెకు అవార్షన్ కూడా అని రాసిర్రు నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తారు ముందు వీటికి సమాధానం చెప్పురు మీరు వీటికి సమాధానం చెప్పలేని మీరు కవిత బెయిల్కి బీజేపీకి లింక్ కడితే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టున్నాయి అందుకని కాంగ్రెస్ పెద్దల్లారా మీరు చెప్పిన ప్రజా పాలన చేయండి రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేయండి రేషన్ కార్డు లేని గరీబులకు రేషన్ కార్డులు వేయన్్రి ఇల్లు లేని గరీబోళ్ళకి తొందరగా బెడ్రూమ్లు కట్టి రి ఆపదలో ఉన్న ఆడబిడ్డల్ని షీ టీములు పనిచేయని మీ సీసీటీవీలు పనిచేసేలాగా జాగ్రత్త తీసుకోండి మానవలు తెరిచి మానవాళ్ళ కొట్టకపోయిన రెండేళ్ళ బిడ్డ కుటుంబాన్ని వాళ్ళని ఆదుకోండి ఇంటికొత్తు ఇంటికొత్త కానీ మీద వరదలలో కొట్టుకుపోయిన చెల్లె కుటుంబాన్ని ఆదుకోండి వరంగల్ చంద్రశేఖర్ రెడ్డి కట్టి అని కట్టి అయిన జర్నలిస్టులకి త్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి రవంత రెడ్డో రేవంత రెడ్డి గివి చేయరు కానీ పొద్దుగా అయితే మా మీద సో అందుకని నేను స్పష్టంగా చెప్పదలుచుకుంది మీది నిజంగా ప్రజాపాలన అయితే దిక్కు దిక్కుండరు మేము ప్రజల దిక్కున్నాం గరీబోల దిక్కే ఉంటాం గరీబోల దిక్కే కొట్లాడతాం న్యాయం దిక్కు ధర్మం దిక్కు చివరి దాకా కొట్లాడేటువంటి పార్టీ భారతీయ జనతా కాబట్టి కవిత బెయిల్కి భారతీయ జనతా పార్టీకి ఎట్లాంటి సంబంధం లేదు సూర్యుని మీద ఉమ్మేయాలంటే బరాబర తిరిగి మీ ముఖం మీదనే పడుతుందని దయచేసి అర్థం చేసుకోమని కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం థ్యాంక్ యూ మీడియా మిత్రులందరికీ నమస్కారం